అధిక వడ్డీలు ఇస్తామంటూ ప్రజల్ని మోసం చేస్తున్న తొమ్మిది మంది సభ్యుల్ని నల్గొండ జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ నెల పదకొండవ తేదీన అధిక వడ్డీల పేరుతో ఆశ చూపి దాదాపు యాభై కోట్ల మేర ప్రజల వద్ద నుంచి ఏజెంట్ల ద్వారా వసూలు చేసిన నిందితుడు బాలాజీ నాయక్లు పోలీసులు అరెస్ట్ చేశారు. అదే కేసుతో సంబంధం ఉన్న తొమ్మిది మందిని నిందితులు ఈరోజు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి ఖరీదైన కార్లు, ఖరీదైన ఆస్తి పత్రాలు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. డబ్బుని పెట్టుబడిగా పెట్టేటప్పుడు రిజిస్టర్డ్ ఫర్మ్లో మాత్రమే పెట్టాలని, అధిక వడ్డీలకు ఆశపడి మోసపోయి నష్టపోవద్దని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ సూచించారు. ప్రజల వద్ద నుంచి అధిక వడ్డీలు ఇస్తామని ఆశ చూపి డబ్బుల్ని తీసుకుని వివిధ వ్యాపారాల్లో పెట్టుబడిగా పెట్టి జల్సాలు చేస్తూ ప్రజల్ని మోసం చేస్తున్నారని చెప్పారు. ఈ కేసుపై సుమారు మూడు వందలకు పైగా బాధితులు వివిధ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని ఎస్పీ తెలిపారు.
బాలాజీ నాయక్ అనే పర్సన్ని మనం అరెస్ట్ చేసిన తర్వాత ఇతనికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్, అంటే జనాలకి అధిక రేట్ అధిక రేట్ల మీద వడ్డీ ఇస్తున్నామని చెప్పేసి జనాల దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేసుకొని ఆ మనీ అంతా కూడా మళ్ళీ ఓన్లీ వడ్డీ కట్టడానికి వాడుకొని ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా జనాల్ని మోసం చే చేసిన క్రమంలో మనము లాస్ట్ వీక్ నాలుగు కేసులు కట్టడం జరిగింది. ఒక వైన్ షాప్ తీసుకెళ్ళి ఆ వంద మందికి ఆ వైన్ షాప్ నాదే, ఏదైనా ఉంటే ఈ వైన్ షాప్ నీకు ఇస్తా అని చెప్తుంది. కానీ ఆ వైన్ షాప్ వాల్యూ ఎంత ఉంటుందో తెలియదు, కానీ ఆ వంద మంది దగ్గర మాత్రం చాలా వరకు మనీ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక రిక్వెస్ట్, ఎక్కడైనా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మాత్రం ప్లీజ్ రిజిస్టర్డ్ ఫర్మ్లో చేయండి. జనాలు అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి చెప్తే మాత్రం అది కంపల్సరీ, అది ఎక్కడ కూడా లోకంలో ఎవరు కూడా పది శాతం పదిహేను శాతం కూడా సంపాదించి ఇవ్వలేరండి. సో అట్లాంటి వాటికి ఎక్కడ కూడా మోసపోవద్దు మీరు.